హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము 26వ సర్గ సీత తనకి మరణమే మంచిదని నిశ్చయించుకోవడం, పిచ్చి ఎత్తినట్లు భ్రాంతి పొందినట్లు నేల మీద పడి పొర్లాడే ఆడగుర్రంలాగా చుట్టుకుపోతూ దుఃఖించసాగింది సీత. రాముడు ప్రమత్తుడై ఉన్న సమయం చూసి, నేనెంత మొత్తుకున్నా కామరూపి అయిన రావణుడు నన్ను తీసుకువచ్చాడు. ఎలాగా రాక్షసాంగంలా తర్జన భర్జనలు చేస్తుంటే నేను బ్రతకలేను. మహావీరుడైన రాముణ్ణి వాసి ఇలా క్రూర రాక్షసాంగంల మధ్య పడి ఉన్న నాకు నగలెందుకు, నాణ్యాలెందుకు, అసలు బ్రతుకు మాత్రం ఎందుకు? నా హృదయం నల్లరాయి అయ్యి ఉంటుంది. అథవా దీనికి జరామరణాలు లేనట్లయినా భగవంతుడు నిర్మించి ఉంటాడు. లేక నేనెంత దుఃఖిస్తున్నా ఇది బ్రద్దలైపోకుండా ఎలా ఉంది? నేను ఆర్య జాతిలో పుట్టలేదా? లేకపోతే రావణ్ణి విడిచి నేనెలా బ్రతికి ఉంటాను? నా భర్త చతుస్సముద్రముద్రితమైన భూమండలానికి ప్రభువు. అతన్ని బాసి ఉన్న నాకు బ్రతుకు మీద ఆశ ఎందుకు? నన్ను కొయ్యండి, తినేసెయ్యండి. నేనేమైనా నేను బ్రతికి ఉండలేను. ఈ దుఃఖం కూడా నేను ఇంకా సహించలేను. నేను రావణుణ్ణి ఎడమ కాలితోనైనా తాకను. ఇక మోహించడం ఎక్కడిది? అయ్యో, ఈ రావణుడు నా తిరస్కారాన్ని గుర్తించలేకుండా ఉన్నాడు. తనేమైపోతాడో, తన కులము ఏమైపోతుందో కూడా తెలుసుకోలేకుండా ఉన్నాడు. అందుచేత నన్ను కోరడం మీరెంత వాగినా ఒక్కటే. నన్ను నరకండి, చీల్చండి, ముక్క చెక్క చెయ్యండి, అగ్నిలో వేసి కాల్చండి. ఏమైనా నేను రావణుని ప్రియుడిగా అంగీకరించను. రాముడు విశ్వవిఖ్యాత్ముడు, ప్రాజ్ఞుడు, కృతజ్ఞుడు, దయాపరుడు, సజ్జుడు, అయినా నా దౌర్భాగ్యం వలన ఇప్పుడు కాఠిన్యం వహించినట్లు కనబడుతుంది. లేకపోతే జనస్థానములో వేల కొద్దీ రాక్షసుల నొక్క బాణంతో కూలగొట్టినవాడు నన్నెందుకు ఉపేక్షణ చేస్తాడు? నన్ను ఇలా నిరోధిస్తున్న ఈ రావణుడు నిస్తేజుడు. నా రాముడు రావణుని క్షణకాలములో సంహరించగలడు. నా రాముడు విరాజుణ్ణి చంపాడే, నా కోసం ఎందుకు రాడు? సముద్రం మధ్యగా ఉంది కనుక ఈ లంక సాధారణంగా అసాధ్యమే. కానీ ఇక్కడ రామబాణాలను అడ్డుకోగలది ఏదీ లేదు. తాను మహాపరాక్రమశాలి అయి ఉండి తన భార్యనైన నన్ను రావణుడు అపహరించితే ఊరుకున్నాడే, దీనికేమిటి కారణం? ఒకవేళ రాముడు నేనెక్కడ ఉన్నట్లు ఎరుగడేమో, ఎరిగి ఉంటే మాత్రం క్షణమైనా ఊరుకోడు. నన్ను రావణుడు ఎత్తుకుపోతుండడం జటాయువు చెబుతాడేమో అనుకుంటే అతడు రావణుని చేతిలో కూలిపోయే వృద్ధుడయ్యుండి కూడా నన్ను రక్షించడం కోసం రావణ్ణి ఎదిరించి అతను చేసిన పని మాత్రం చాలా గొప్పది. నేనెక్కడ ఉండి ఉన్నట్లు తెలిస్తే రాముడు భూమండలం అంతా రాక్షసం చేసి పారేస్తాడు. ఈ లంకను కూల్చేస్తాడు. సముద్రం ఎండగట్టేస్తాడు. నీచుడైన రావణ్ణి కీర్తి నాశనం చేసేస్తాడు. అప్పుడు ఈ లంకాపట్నంలో ఇంటింట రాక్షస పత్నులు నేనెప్పుడు ఇప్పుడు ఏడుస్తున్నట్లే ఏడుస్తారు. రాముడు లక్ష్మణుడు లంక అంతా వెతికి వెతికి రాక్షసులను చంపేస్తారు. అరే కంటపడ్డాడంటే రావణ్ణి పని క్షణం ఈ లంక అంతా నిమిషంలో చితిమంటలతోనూ గ్రద్దలతోనూ మహానాశనం అయిపోతుంది. నా ఈ కోరిక చిరకాలంలోనే నెరవేరుతుంది. మీ దుష్టత్వం వలన రాక్షస కులమంతా నాశనమైపోతుంది. ఇందుకు తగ్గట్లు అనేక దుర్మిత్తాలు కనబడుతున్నాయి. లంక త్వరలో నాశనం అయిపోతుంది, తప్పదు. రావణుడు చనిపోయాడంటే లంక విధవలాగా ధ్వంసమైపోతుంది. ప్రతి ఇంట రాక్షస యువతులు తమ భర్తల కోసం గోల పెట్టడం నేను వింటాను.
నేను రావణుని ఇంట్లో ఉన్నట్లు రామునకు తెలిస్తే చాలు, లంక నిర్ధూమధామం అయిపోతుంది. ఈ విషయం క్రూరుడైన రావణుడు పెట్టిన గడువు సమీపించింది. పాపాత్ములైన ఈ రాక్షసులకు మంచి చెడ్డలు తెలియవు. వాళ్ళ పాపం పండి మహోత్పాతం సంభవిస్తుంది, తప్పదు. రావణుడు నన్ను ప్రాతకాలంలో భోజనంలో తినేస్తాడు, తప్పదు. ప్రియదర్శనుడు అయిన రాముణ్ణి విడిచి ఉండి నేనేమి చేయగలను? ఈ దురాత్ముడైన నాకు కాస్త విషం తెచ్చి ఇస్తే రావణ్ణి విడిచి ఉండక దుర్భరం కనుక అది పానం చేసి యమ లోకానికి పోతాను. రామునకు నేనిక్కడ బ్రతికి ఉండి సంగతి తెలిసి ఉండదు. తెలిస్తే నన్ను వెతకకుండా ఉండడు. నన్ను గురించి శోకంతో రాముడు శరీరం విడిచిపెట్టి ఉంటాడు. రాజీవలోచనుడైన నా భర్త చూడగలిగిన దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ధన్యులు. లేకపోతే ధర్మకాముడు పరమాత్ముడు అయిన రామునకు నన్ను భార్యగా పొందడం వలన ప్రయోజనం ఏమీ లేదేమో. ఎవరైనా తరచూ చూసుకుంటూ ఉంటేనే స్నేహం, చూపులు లేకపోతే ఏమీ లేదు. కాదు కాదు, దుర్మార్గుల్లాగా చేసేస్తారు. నా రాముడు నా మీద స్నేహం తుంచేసుకోడు. అయితే నా ఈ దౌర్భాగ్యానికి కారణమేంటి? శూరులు, శత్రు సంహార్తులు అయిన నా రాముణ్ణి విడిచి ఉండడం కంటే నేను చనిపోవడం మంచిది. లేకపోతే రామలక్ష్మణులు అస్త్ర సన్యాసం చేసి కందమూలాలు తింటూ మునివృత్తి అవలంబించారేమో. అలాగా కాక రావణుడు మళ్ళీ మోసం చేసి రామలక్ష్మణులను చంపేసి ఉంటాడా? ఏమైనా కాలం ఇలా ఉంది కనుక నేను బ్రతికి ఉండలేను. ఇలాంటి స్థితిలో నాకు మరణం తటస్థించకుండా ఉంది. చితాత్ములై మనస్సు స్వాధీనం చేసుకుని ఇష్టము అనిష్టము అనేది లేకుండా ఉండే మహామునులు ధన్యులు. ప్రియమైన దానివల్ల దుఃఖం రాదు, అప్రియమైన దానివల్ల భయం సంభవిస్తుంది. అలాంటి ప్రియాప్రియాలు పాటించని మహాత్ములకు నమస్కారం. రాముణ్ణి విడిచి ఉండటమే కాక రావణ్ణి వశంలో కూడా వంశంలో కూడా పడి ఉన్నాను కనుక నేను ఇంకా ప్రాణాలు విడిచిపెట్టేస్తాను. 27వ సర్గ. త్రిజట తనకు వచ్చిన కల చెప్పటం. సీత ఇలా చెప్పగా ఈ సంగతి రావణునకు చెప్పడానికి కొందరు రాక్షసాంగంలో బయలుదేరారు. మరికొందరు రాక్షసాంగంలో మండిపడుతూ సీత దగ్గరికి వెళ్ళి, అనార్యురాల పాప నిశ్చయురాల సీత, నిన్ను చంపేసి నీ మాంసం రాక్షసులు సుఖంగా తింటారు, చూసుకో అంటూ కదమసాగారు. అప్పుడే మేలుకున్న త్రిజట అనే రాక్షసాంగన, ఛీ మహాపాతకులారా, దశరథుని కోడలు జనకుని కూతురు అయిన సీతను విడిచి మిమ్మల్ని మీరే చంపుకొని తినండి. నాకు ఇప్పుడొక కల వచ్చింది. దాంతో నా ఒళ్ళు గగుర్పొడిచింది. ఆ కల మన రాక్షసులకందరికీ నాశనము, సీతభర్తకు విజయము సూచిస్తోంది అంటూ మందలించింది. అందుకు భయభ్రాంతులైన రాక్షసాంగంలో ఆ కల ఏమిటో చెప్పమన్నారు. త్రిజట ఇలా చెప్పింది. ఈ సీతభర్త అయిన రాముడు తెల్లని బట్టలు, తెల్లని పూలదండలు ధరించి లక్ష్మణ్తో కూడా పల్లకి ఎక్కి కూర్చున్నాడు. ఆ పల్లకి ఏనుగు దంతాలతో చేశారు. దాన్ని ఎన్నో హంసలు మోస్తున్నాయి. ఈ సీత కూడా తెల్లని బట్టలు ధరించి సముద్రం మధ్యగా ఉన్న పర్వతం మీద ఉంది. ఆ పర్వతమును తెల్లగానే ఉంది. అప్పుడు సూర్యుడు ప్రభలాగా రాముడు సీత కలుసుకున్నారు. తర్వాత రాముడు లక్ష్మణ్తో కూడా నాలుగు దంతాలు ఏనుగు ఎక్కి లంకంతా తిరిగాడు. అప్పుడు తన శరీర కాంతితో మెరిసిపోతున్న రామలక్ష్మణులు సీత దగ్గరికి వచ్చారు. సీత కూడా ఏనుగు ఎక్కి రాముని తొడ మీద కూర్చుని చేతులు చాపి సూర్య చంద్రులను పట్టుకుంది.
చూడగా సీతారాములు లక్ష్మణులు ఎక్కిన ఏనుగు లంక మీద ఆకాశాన కనబడింది. మళ్ళీ చూడగా తెల్లని 8 ఎడ్లు కట్టిన రథం మీద సీతారాములు ఇక్కడికి వచ్చారు. వారు లక్ష్మణునితో కూడా కలిసి పుష్పక విమానం ఎక్కి ఉత్తరంగా వెళ్ళిపోసాగారు. రాముడు కల్లో నాకిలా కనబడ్డాడు. రాముడు కేవలం శ్రీ మహావిష్ణువే కానీ సామాన్య మానవుడు కాదు. మహా తేజశాలి అయిన రాముణ్ణి సురలు అసురులు కూడా జయించలేరు. పాపాత్ములు స్వర్గానికి వెళ్ళగలరా? అలాగే రాక్షసులు కూడా రాముణ్ణి జయించలేరు. తరువాత నాకు రావణుడు కనబడ్డాడు. అతను ఒంటి నిండా నూనె పోసుకుని ఎర్రని కరవీర పుష్పాల దండ వేసుకుని నూనె తాగుతున్నాడు. మళ్ళీ చూడగా రావణుడు పుష్పక విమానములో నుంచి కింద పడిపోయాడు. అతని తల బోడిగా ఉంది. నల్లని బట్టలు కట్టుకుని ఉన్నాడు. ఒక ఆడది అతన్ని కిందకి లాగేసింది. గాడిదలు కట్టిన రథం ఎక్కి ఎర్రని గంధం పూసుకుని నూనె తాగుతూ పిచ్చివాడై నవ్వుతూ తూలుతూ కనబడ్డాడు. మళ్ళీ చూడగా స్వయంగా గాడిదనెక్కి అతను దక్షిణంగా వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ చూసేటప్పటికీ భయంతో వణికిపోతూ రావణుడు గాడిద మీద నుంచి తల క్రిందులుగా పడిపోయాడు. మరిన్ని అతను వెంటనే లేచి భయార్తుడై కైపెక్కినట్లు పిచ్చిపట్టినట్లు పేలుతూ దిగంబరుడై దుర్గంధ భూయిష్టము చీకటి కోణము నరక సమానము అయిన ఒక మూలపు గోతిలో పడిపోయాడు. మళ్ళీ చూసేటప్పటికీ ఒక నల్లని స్త్రీ ఒకతే ఎర్రని బట్ట కట్టుకుని ఒంటి నిండా బురద పూసుకుని రావణ్ణి మెడలో తాడు కట్టి దక్షిణానికి ఈడ్చుకుపోతుంది. కుంభకర్ణుడు కూడా నాకు ఇలాగే కనబడ్డాడు. రావణ్ణి కొడుకులు కూడా అందరూ నూనెలు పూసుకొని కనబడ్డారు. పందినెక్కి రావణుడు, శింశుమారము ఎక్కి ఇంద్రజిత్తుడు, లొట్టి పెట్టెలెక్కి కుంభకర్ణుడు దక్షిణంగా వెళ్ళిపోయారు. కానీ ఒక్క విభీషణుడు మాత్రం తెల్లని బట్టలు కట్టుకుని, తెల్లని పూలదండలు వేసుకుని, తెల్లని గంధం పోసుకుని కనబడ్డాడు. అతని శిరస్సు మీద శ్వేత ఛత్రం మెరిసిపోతుంది. నాలుగు దంతాలు, తెల్లని ఏనుగు ఎక్కి ఉన్నాడతను. అతని ఎదుట కొందరు శంఖ దుందుభి నాదాలు చేస్తున్నారు. నృత్య గీతాలు వినోదాలు జరుగుతున్నాయి. అతనికి ఉండిన ఏనుగు పర్వతం అంత ఉంది. అతని వెంట నలుగురు మంత్రులు ఉన్నారు. వీరందరూ ఆ విమానములో ఆకాశాన కనబడ్డారు. ఎర్రని బట్టలు కట్టుకుని, ఎర్రని దండలు వేసుకుని, నూనె త్రాగుతూ ఆడుతూ పాడుతూ రాక్షసులు కూడా నాకు గుంపులు గుంపులుగా కనబడ్డారు. ఈ లంకాపట్నం ఇప్పుడెంత అందంగా ఉందో చూడండి. ఆ గుర్రాలు ఏమిటి, ఆ ఏనుగులు ఏమిటి, ఆ రథాలు ఏమిటి, ఎంత చక్కగా ఉందో చూడండి. గోపురాలు తోరణాలు కూలిపోతుండగా ఎలాంటి లంక నాకు సముద్రంలో పడి మునిగిపోతున్నట్లు కనబడింది. మళ్ళీ చూసేటప్పటికీ రాముని బంటైన వానరుడొకడు రావణ రక్షితమైన ఈ లంకాపురిని తగలబెట్టేసినట్లు కనబడింది. బూడిద రాసులతో నిండి ఉన్న లంకలో రాక్షసాంగనలు నూనె త్రాగుతూ గోలపెడుతూ కనబడ్డారు. కుంభకర్ణుడు తక్కిన రాక్షస యోధులు ఎర్రని బట్టలు కట్టుకుని గోమయం మడుగులో పడిపోయారు. కనుక దూరంగా ఉండండి, లేకపోతే నాశనమైపోతారు. రాముడు వచ్చి తప్పకుండా కలుసుకుంటాడు. అతను రాక్షసులనందరినీ చంపేస్తాడు. ప్రియురాలైన తనతో కూడా అడవులకు వచ్చిన సీతను నిందించిన బెదిరించిన రాముడు ఊరుకోడు. కనుక పరుష వాక్యాలను కట్టిపెట్టండి. మృదు వాక్యాలతో ఆమెను లాలించండి. అభయం ప్రసాదించి రక్షించమని మనం సీతను బ్రతిమాలుకుందాం. ఏ స్త్రీ అయినా దుఃఖితురాలై ఉన్నప్పుడు ఎవరికైనా ఇలాంటి స్వప్నం వస్తే ఆ స్త్రీ దుఃఖాలు దాటి సుఖపడుతుంది, సందేహించకండి. ఇంతవరకు గుర్తించాము కదా అని భయపడకండి, ఆమెను వేడుకోండి. రాముని వలన రాక్షసులకు దారుణమైన విపత్తు రాబోతుంది. కాళ్ళ మీద పడితే ఆ సీత రక్షిస్తుంది కానీ కోపగించుకునే మనిషి కాదు. దయ తలచి ఉంటే ఈమె రాక్షసులను రక్షించగలదు. ఇదిలా ఉండగా ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నాము, ఈ సీతలో ఎలాంటి వైకల్యము కనపడదు. శరీరం మాత్రం కొంచెం వసివాడింది, అయితే అంతే. ఈమె దుఃఖాలకు అర్హురాలు కాదు. ఈమె కోరిక తప్పకుండా నెరవేరుతుంది. రాముడు జయించి తీరుతాడు, రావణుడు నశిస్తాడు, తప్పదు. ఈ కళ సీతకు సంతోషం కలగడం మనం చూస్తామని సూచిస్తుంది. తామర రేకు వంటి ఈమె ఎడమ కన్ను అదురుతుంది చూడండి. ఈమె ఎడమ భుజం కూడా కొంచెం అదురుతుంది, పరకాయించండి. ఆడ ఏనుగు తొండములా ఉన్న సీత ఎడమ తొడ కూడా అదురుతుంది. ఇదంతా రాముడు తప్పకుండా ఇక్కడికి వస్తాడంటానికి సూచన. అదిగో గరుడ పక్షి రెక్కలు విదిల్చుకుంటూ ప్రదక్షిణంగా తిరిగి చెట్టు కొమ్మ మీద కూర్చుని కమ్మగా కూస్తుంది. ఇది కూడా సీతకు సుఖం కలుగుతుందనడానికి సూచనే.